కంపెనీలో జరిగిన ఇది చాలా బాధాకరమైన విషయం, ఈ దుర్ఘటన.
తమ్ముడు తమ్ముడు కిందన ఎత్తు తమ్ముడు.
కాకపోతే సకాలంలోని కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ వచ్చారు. అన్ని కంపెనీల నుంచి మొత్తం మిషనరీ వచ్చి మీద ఉన్న వాళ్ళు కూడా చాలా మటుకు కింద దించారు. చాలామంది ఉషా ప్రేమకి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించడం జరిగింది. ఏదైనా సరే చాలా బాధాకరం విషయం. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ ఇంకా లోపల ఎవరైనా ఉన్నారేమో, చాలా పొగ పట్టేస్తుంది లోపల. ఆ పొగల దాంట్లోకి వెళ్ళి చూస్తున్నారు. సకాలంలోనే ఎమ్మెల్యే గారు అక్కడి నుంచి ఈ ఆయన తిరుపతి వెళ్ళి అక్కడి నుంచి మాకు అందరికీ ఫోన్లు చేసి పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం యంత్రాంగాన్ని అందరినీ పంపించారు. కాకపోతే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇందులోనే ఇంకా చెప్పాలంటే ఏ ఏదైనా సరే కలెక్టర్ గారు వాళ్ళు మాట్లాడతారు, మనం అఫీషియల్గా ఏది చెప్పకూడదు కాబట్టి. కాకపోతే రెస్క్యూ బాగా జరిగింది ఇప్పటివరకు. మేము దగ్గరుండి అక్కడ అందరూ చాలామంది హెల్ప్ చేశారు. పక్క కంపెనీలో వచ్చి మొత్తం వాళ్ళ మిషనరీ అంతా కూడా పట్టుకొచ్చి.
సరే, ఎంతమంది గాయాలు?
ఇంకా తెలియదు బయటకు అయితే నేను చూసినప్పుడు పంతొమ్మిది మందిని ఉషా ప్రేమ పంపించాం.
ఉమ్,
అక్కడ బయటన ఒక్కరు మరణించారు ఫస్ట్ ఎయిడ్కి.
ఉమ్.
ఇప్పుడు మేడ మీద థర్డ్ ఫ్లోర్ నుంచి మాత్రం తొమ్మిది మందిని దించారు క్రేన్లతోని. ఇంకా రెస్క్యూ అవుతూనే ఉన్నది లోపల.
ఎవరైనా చనిపోయారు?
అది చెప్తారు ఆఫీసర్.